పబ్లిక్ టాయిలెట్ నుంచి పాన్ ఇండియా సినిమా దాకా అతని ప్రస్థానం ఓ సంచలనం. కేజీఎఫ్ టూ బ్లాక్ బస్టర్తో మరోసారి అతని పేరు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కేజీఎఫ్ హిట్ వెనుక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేసిన మ్యాజిక్ అంతా ఇంతా కాదు. హీరో ఎలివేషన్కు తగ్గట్లు పడ్డ బీజిఎం థియేటర్లో ఆడియన్స్కు మంచి కిక్ ఇచ్చింది. దీని వెనుక ఉన్న వ్యక్తి K G F music director Ravi Basrur.
Offer closes soon.
అయితే ఈ స్టేజ్కి రావడానికి వెనుక రవి బస్రూర్ పడిన కష్టాలు ఓ సినిమా స్టోరీని తలపిస్తాయి. కరెక్ట్గా రాస్తే అతని జీవితం కూడా ఓ సినిమానే. రవి బస్రూర్ అసలు పేరు కిరణ్. క్యాస్ట్ పరంగా కిరణ్ విశ్వబ్రాహ్మణులు. కమ్మరి పనితో పాటే యక్షగానాలు, భజనలు, ఓ చిన్న ఆర్కెస్ట్రా. చిన్నప్పటి నుంచి కిరణ్ చుట్టూ సంగీత స్వరాలే. అయితే తగాదాలతో కుటుంబం చీలిపోయింది. మామ దగ్గర ఆర్కెస్ట్రాలో పనిచేసే అన్నయ్య కొలువు ఉండిపోయింది. దీంతో కిరణ్ సొంతగా ఓ చిన్న ఆర్కెస్ట్రా జమ చేసుకుని భక్తి గీతాల ప్రదర్శనలు ఇచ్చేవాడు. కుటుంబం గడవాలి కదా. కానీ సంగీతం తనలోకి మరింత ఇంకింది. పదిహేడేళ్లకు ఊరు వదిలాడు. జేబులో ఉన్నవి రెండు వందల రూపాయలు. నేరుగా బెంగళూరు వెళ్ళాడు. బడిదిలోని ఓ ఆర్ట్ అకాడమీలో చేరాడు. శిల్పాలు చెక్కే పని నేర్చుకున్నాడు. శిలలే కాదు, దారు శిల్పాలు కూడా. పగలంతా విగ్రహాలను చెక్కుతూ రాత్రులు తనకు పరిచయమైన ఫిలిం పర్సనాలిటీలను కలుస్తూ ఉండేవాడు. సినిమాలకు సంగీత దర్శకత్వం చేయాలనే కోరిక మెల్లిమెల్లిగా బలపడుతూ వేళ్ళునుకుని పోయింది.
నీ దగ్గరున్నదంతా లాగేసుకుంటా.
మొదట్లో ఓ భక్తి గీతాల ఆడియో చేశాడు. అప్పటికే మంచి పేరు సంపాదించిన ఉడప అర్చనతో పాడించాడు. కానీ సీడీలు చేయించి రిలీజ్ చేయడానికి పైసలు లేవు. ఏం చేయాలో అర్థం కాక కీబోర్డ్ అమ్మేశాడు. సీడీలు రిలీజ్ అయ్యాయి. తర్వాత అంతా బ్లాంక్. ఉన్న కీబోర్డ్ పోయింది. కళ్ళెదుట శూన్యం. కథ మళ్లీ సొంతూరు చేరింది. ఒకరిద్దరి సాయంతో ప్రస్తుత స్థితిలో సంగీతానికి టెక్నాలజీ ఎంత అవసరమో తెలుసుకున్నాడు. అక్కడా ఇక్కడ డబ్బు పోగేసి ఓ చిన్న కంప్యూటర్ కొని ఇంట్లో ఓ చిన్న స్టూడియో ఏర్పాటు చేసుకున్నాడు. సినిమాలు అంటే ముంబై, రకరకాల ప్రతిభలు అక్కడికి చేరుతూనే ఉంటాయి. పగలంతా ఏ శిల్పాల పనో చేసేవాడు. రాత్రులు పబ్బులు, బార్ల వెంట పని కోసం తిరిగేవాడు. అక్కడ చేరితే అదే సినిమాలకు దారి చూపిస్తుందని ఓ నమ్మకం. ఏడాది గడిచింది. అనుకోకుండా అంధేరిలోని ఓ పబ్లో ఛాన్స్ దొరికింది. ఓ పబ్ ఓనర్ కూడా ఓ మంచి మ్యూజిషియన్ కోసం చూస్తున్నాడు. ఓ కామన్ ఫ్రెండ్ వాళ్ళ ఊరికి చెందినవాడే ఆ ఓనర్. వెంటనే వచ్చి చేరిపో, నీ ఫుడ్, నీ వసతి, నీ జీతం మాట్లాడదాం, వచ్చే అన్నాడు ఆయన. అమ్మయ్యా, ఓ దారి దొరికింది అనుకున్న కిరణ్ అప్పటిదాకా తను పనిచేస్తున్న ఓనర్కు చెప్పాడు.
కొలువు మానేస్తున్నాను అన్నాడు. బట్టలు సర్దుకొని తన దగ్గరున్న సంగీత పరికరాల్ని సంచిలో పెట్టుకుని ఓ లోకల్ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. అదే రోజు ముంబైలో ఓ ట్రైన్ బాంబ్ పేలింది. ట్రైన్లు రద్దు. మరి అంధేరికి వెళ్ళడం ఎలా? మళ్ళీ పాత ఓనర్ దగ్గరికి వెళ్ళాలని అనిపించలేదు. Mind blank. ఎటుపోవాలి, ఏం చేయాలి? డబ్బులు లేవు. అసలు సొంతూరికి వెళ్ళాలంటే కూడా డబ్బులు లేవు. ఎలాగోలా ఊరికి వెళ్ళిపోదాం అనుకుని తానే రైల్వే స్టేషన్ వైపు బయలుదేరాడు. స్టేషన్ సమీపించే వేళ ఓ పోలీస్ ఆపాడు. చెక్ చేయాలన్నాడు. అక్కడికి కిరణ్ మొత్తుకుంటూనే ఉన్నాడు. రఫ్గా హ్యాండిల్ చేశాడు పోలీస్. కీబోర్డు, తబలా విరిగిపోయాయి. ఎలాగోలా ఊరికి వెళ్ళటానికి ట్రైన్ పట్టుకున్నాడు. టికెట్కి డబ్బులు లేవు. ఎవరైనా వచ్చి అడిగితే బుక్ అయిపోతాడు. భయం. బాత్రూంలో దూరాడు. గడియం పెట్టుకున్నాడు. ఏడుస్తూనే ఉన్నాడు. కడుపులో ఆకలి, చుట్టూ వాసన. బస్రూర్ చేరాక కూడా ఎవరైనా చెక్ చేస్తారేమోనని భయపడి అంతకు ముందు జంక్షన్లోనే దిగిపోయి అన్నకు ఫోన్ చేశాడు. అన్నా, వచ్చి నన్ను తీసుకుపో అంటూ ఏడుస్తూ చెప్పాడు. ఈసారి బెంగళూరు బాట పట్టాడు. చేతిలో డబ్బు లేదు, ఉండటానికి వసతి లేదు. గోవిందరాజు నగర్లోని ఓ పాడుబడిన పబ్లిక్ టాయిలెట్లో ఉండసాగాడు. ఏ గుళ్ళలో ఎప్పుడు ఏ ప్రసాదం పెడతారో తెలుసుకొని సరిగ్గా సమయానికి వెళ్ళి చేతులు చాచేవాడు. గెలుపు అన్వేషణలో ఉన్నవాడికి ఓపిక అనవసరం. ఓ రోజు అవెన్యూ రోడ్లో కమాత్ అనే ఓ అనుకోని ఫ్రెండ్ తనను ఓ ఫేస్ రీడర్ దగ్గరకు తీసుకెళ్లాడు. ఆయన కిరణ్ని విస్మయంగా చూశాడు. ఈయన్ని కలవాలంటే రేపొద్దున్న మనం ముందస్తు అపాయింట్మెంట్ తీసుకోవాలి, బంగారు భవిష్యత్ ఉందన్నాడు. అది విని కిరణ్ విరక్తిగా నవ్వుకున్నాడు. అసలు నా దగ్గర కీబోర్డు కొనడానికి కూడా డబ్బులు లేవు స్వామి అన్నాడు. అంతే, ఆయన నిశ్శబ్దంగా తన సంచి తెరిచి ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. అదొక టర్నింగ్ పాయింట్ అంతే.
రక్తంతో రాసిన కథ ఇది.
ఫేస్ రీడర్ చెప్పినట్టుగా రవి అని తన పేరును మార్చుకున్నాడు. తన ఊరు బస్రూర్ తన ఇంటి పేరైంది. వెరసి రవి బస్రూర్. ఓ కొత్త జీవితం మొదలైనట్టు అనిపించింది. ఓ రోజు తన రేడియో జాకీ దోస్త్ ద్వారా ఓ ఆఫర్ వచ్చింది. Ninety two point seven Big F M కోసం జింగిల్స్ చేయాలి. చేశాడు. వాళ్ళు ఇంప్రెస్ అయ్యారు. పదిహేను వేల జీతంతో ఆడియో ఎడిటర్ జాబ్ దొరికింది. ఏడాదిలో మూడు ఇంక్రిమెంట్లు. కన్నడ ఫిలిం ఇండస్ట్రీకి ప్రోగ్రామర్గా చేయసాగాడు. ఈ క్రమంలో ప్రశాంత్ నీల్తో పరిచయం. ఉగ్రం మూవీకి సోలో ఛాన్స్. ఇక వెనక్కి తిరిగి చూసే పని రాలేదు. కీర్తి, డబ్బు, సర్కిల్. కేజీఎఫ్ తనను ఎక్కడికో తీసుకెళ్ళింది. ఇప్పుడు చూసాం కదా kgf two తనకు ఎంత ఖ్యాతి దక్కిందో. గాయకుడు, స్క్రిప్ట్ రైటర్, సంగీత దర్శకుడు, కీబోర్డ్ ప్లేయర్, లిరిక్ రైటర్, నిర్మాత, దర్శకుడు, స్క్రీన్ రైటర్, ఎడిటర్, అన్నిటికీ మించి తను ఓ శిల్పి. అది రవి బస్రూర్ అంటే.
చెప్పు వాళ్ళకి వస్తున్నానని నా కేజీఎఫ్ పొందడానికి.